జై శ్రీరామ్. ధ్యానం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, ఆరోగ్యం వల్ల ఆనందంగా ఉంటారు, ఆనందం వల్ల ఈ గీతం వినండి ఇప్పుడు.
రచించి పాడినటువంటి ఒక పాటను ఏ నాగరాజు గారు, కరీంనగర్ అభ్యాసి. కనహా శాంతి వనమున వెలసిన పూజ గురువు మన దాజీ, ఇవే ఇవే మా హృదయాంజలులు గైకొను పూజ్య దాజీ. కనహా శాంతి వనమున వెలసిన పూజ్య గురువు మన దాజీ. లాలాజీ బాబూజీ బాబూజీ మన చారీజీ, లాలాజీ బాబూజీ బాబూజీ మన చారీజీ, దాజీ చరణాలే శరణాగతి ఓ అభ్యాసి. కనహా శాంతి వనమున వెలసిన పూజ్య గురువు మన దాజీ. జగతినంతటికి వెలుగునిచ్చుటకు అవతరించే మన దాజీయే, జగతినంతటికి వెలుగునిచ్చుటకు అవతరించే మన దాజీ. దాజీయే మన అండనుండగా భయము ఏలను అభ్యాసి. కనహా శాంతి వనమున వెలసిన పూజ్య గురువు మన దాజీ, ఇవే ఇవే మా హృదయాంజ.